కొబ్బరికాయలా?
ఏం కావాలి అమ్ములు? కొబ్బరికాయలా? ఏంటిది అది? ఏంటిది? షాంపా?
కుంకుడుకాయ.
కుంకుడుకాయ చెట్టు కింద కూర్చున్నాం అనమాట. ఏం కావాలి అమ్ములు నీకు? గట్టి చెప్పి వినబడతలే. ఏడున్నాయి మరి ఇక్కడ? చెట్టుకున్నాయి. గంత పెద్ద చెట్టు ఎవరెక్కాలి ఇప్పుడు? డాడీ ఎక్కుతాడా మరి?
నువ్వు చెప్పు హాయ్. హాయ్ కి
అమ్మో కోపం ఎట్లుంది చూసిరా. హాయ్ చెప్పు అమ్ములు. అమ్ములు అవును మళ్ళా కదిలి.
హాయ్ కి కివి అబ్బో.
మా పెద్ద అమ్ములు కంట ఇగో ఇక్కడ ఉంది చూడు. ఇగో ఇక్కడ కొబ్బరి చెట్టు ఉంది. కొబ్బరికాయ.